అమ్మవారు హంసవాహన. కానీ ఒకే ఒక్కసారి మయూర వాహనం కూడా ధరించినట్టు ఒక చిన్న కథ ఉంది. దాని గురించి చెప్తే కానీ అప్పుడు వివరం అర్థం కాదు. సరస్వతీదేవి నిత్యం హంసవాహన, దానికి ప్రమాణంగా త్రిశతిలో కూడా హర్యక్షవాహన హంసవాహన హతదానవ అన్నారు. అమ్మవారు హంసవాహనమే తిరుగుతుంది. అది కూడా మామూలు హంస కాదు, యోగులు చేసే అత్యద్భుతమైన సోహం అని ఒక జపం ఉంటుంది. ఆ జపమే హంస రూపంలో వచ్చింది. వాగ్దేవియే ఈ హంస రూపంలో ఆ వాగ్దేవిని మోస్తున్నది అని. మనకు మూడు బీజాక్షరాలు ఉన్నాయి. ఆ మూడు బీజాక్షరాల్లో ఒక్కొక్క అక్షరాన్ని చదివితే ఒక్కొక్క ఫలితం వస్తుంది. సరస్వతీదేవి అనుగ్రహం లేకపోతే మాట రాదని అందరికీ తెలుసున్నదే కదా. ఐం అని ఒక బీజం ఉంది. ఈ బీజానికి వాగ్బీజము అని పేరు. అంటే ఈ మంత్రం జపం చేస్తే మోగవాడు కూడా కొంతకాలానికి పండితుడు అవుతాడు, పనికి మాలిన వాడు కూడా మంచి ఉపన్యాసకుడు అవుతాడు. ఇలా కూర్చుని ఉపన్యాసాలు చెబుతున్నామంటే ఆ ఐం అనే వాగ్బీజ ప్రభావం. క్లీం అనే ఒక బీజం ఉంది. ఇది కామరాజ బీజం, కోరిన కోరికలు తీరుస్తుంది. సౌహ్ అనే బీజం శరీర శక్తి మనశ్శక్తి ఇస్తుంది. ఇందులో ఈ ఐం అనే బీజం ఒకప్పుడు ఒక హంసరూపం ధరించింది. ఆ హంస సరస్వతికి వాహనం అయ్యింది. కాబట్టి ఇప్పుడు అమ్మవారు కూర్చుని ఉన్నటువంటి వాహనం ఉందే, ఆవిడ ఎగిరి వెళ్ళే ఆ హంసవాహనం, ఆ హంసవాహనం అంటే వాగ్బీజము. కాబట్టి శాస్త్ర ప్రకారం అయితే హంసం ఎక్కే వెడుతుంది. కానీ ఒకప్పుడు పరమభయంకరుడైన అశిలోముడని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు కృతయుగంలో కనిపించిన వాళ్ళందరినీ చంపేసేవాడు. ముఖ్యంగా యజ్ఞం చేసేవాడు ఎవడన్నా నాబోటివాడు దొరికాడా వాడిని కరకర కరకర తేగలు నమిలినట్లుగా, సాయంకాలం చేగోడీలు తిన్నట్టుగా, చాట్టు బండారులో చాట్టు తిన్నట్టుగా తినేసేవాడు వాడు. అటువంటి దుర్మార్గుడు వీడు అందరినీ ఏడిపించి చంపేస్తూ ఉంటే, ముఖ్యంగా గోవుల్ని విప్రుల్ని చంపుతూ ఉంటే అందరూ హాహాకారాలు చేసి అమ్మా జగన్మాత రక్షించు అన్నారు. అప్పుడు అమ్మవారు లలితాదేవి ప్రత్యక్షమై వాడిని మేము చంపలేం, ఎందుకంటే వాడు బ్రహ్మ కోసం తపస్సు చేసి నెమలి మీద ఎక్కిన వాగ్దేవి సరస్వతి చేతిలో మాత్రమే నాకు చావు ఉండాలి, ఇంకెవరి వల్ల చావు ఉండకూడదని వరం కోరాడు. కాబట్టి సరస్వతి చేతిలోనే వాడికి చావు ఉంటుంది. సరస్వతి వాహనము హంస. హంస మీద ఎక్కువ కూర్చుంటే చావడు వాడు, మళ్ళీ నెమలి మీద ఎక్కితేనే చస్తాడు. కాబట్టి అమ్మవారికి ఒక నెమలిని వాహనంగా ఇస్తే దాని మీద ఎక్కి ఆవిడ వాడిని చంపుతుంది. అది కూడా ఆయుధాలతో చావట్టవాడు. వాడిని ఎలా చంపాలో అమ్మ చూసుకుంటుంది అనగానే కుమారస్వామి వచ్చి, అమ్మ నా వాహనం నెమలి నీకు ఇచ్చేస్తున్నాను టెంపరీగా, మళ్ళీ పెర్మనెంట్గా ఇస్తే ఈయనకి ఇబ్బంది వస్తుంది కనుక, అంచేత ఈ వాహనం ఎక్కు తల్లి అన్నాడు. వెంటనే అమ్మవారు హంసవాహనం విడిచిపెట్టి మయూర వాహనం ఎక్కింది. ఆ రాక్షసుని మీదకి వెళ్ళింది. అంటే నెమలి వాహనం ఎక్కిన సరస్వతి చేతిలో చావాలి, ఆయుధాలతో చావడగవాడు అంటే కత్తితో వాటితో చంపకూడదు. అందుకని అమ్మవారు ఏం చేసింది, అమ్మవారి చేతిలో కమండలం ఉంటుంది చూడండి ఎప్పుడైనా, ఆ కమండలంలో నీళ్లు తీసి అలా జల్లింది. ఆ కమండల జలంతో.